బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrath Bhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు ఈ బ్రహ్మాండం యొక్క అనగా సోలార్ సిస్టమ్ యొక్క అసలు రహస్యము బాపూజీ ద్వారా తెలుసుకుందాము. ఈ యొక్క బ్రహ్మాండాన్ని సోలార్ సిస్టమ్ అని అంటారు. ఇది పరంధామంలో నిరాకారి శివుడు ఉంటారు అని, బ్రహ్మ విష్ణు శంకర్లు ఆకారి రూపంలో ఉంటారు అని ముందు ఒక వీడియోలో చెప్పడం జరిగింది. బ్రహ్మ మరియు విష్ణువు శంకర్లు ఇప్పుడు సూక్ష్మ వతనంలో కూడా ఏమీ లేరు, వీళ్ళు కూడా మనుషులైపోయారు. శంకరుడు మాత్రం ఆకారి రూపంలో హిమాలయాల్లో విత్ ఫ్యామిలీతో సహా, అనగా గణేశుడు, కార్తికేయుడు, పార్వతి, శంకరుడు ఉన్నారు అని బాపూజీ చెప్పారు. శివుడు నిరాకారి దగ్గర కేవలం కొద్దిగా పవర్ ఉంది. బ్రహ్మ విష్ణు శంకర్ దగ్గర పవర్ అనేది ఏమీ లేదు. ఎందుకని వాళ్ళు కూడా మానవులు అయిపోయారు. వారు పరంధామంలో నుండి కిందకి దిగటం కూడా జరిగింది శివుడు. అందుకనే పరంధామం కూడా కిందకి వచ్చేసింది. ఎప్పుడైతే ఈ యొక్క పరంధామం తయారైందో ఫస్ట్ ఒక ప్రకాశ సంవత్సరం ఉండేది ఇది. ఈ యొక్క బ్రహ్మాండము పరంధామం యొక్క విషయం ఇది. ఈ బ్రహ్మాండము పరంధామంలో ఒక ప్రకాశ సంవత్సరము ఉంటే తర్వాత ఇంకా కుదించుకుపోయింది. 94 కరబ్ కిలోమీటర్లు తయారైంది. 94 కరబ్ కిలోమీటర్ల వరకు తయారైంది. అనగా 94 కరబ్ కిలోమీటర్లు అంటే ఈరోజు నిరాకారి శివుడు నెమ్మది నెమ్మదిగా పవరు డౌన్ అయిపోతూ, పవరు ఎప్పుడైతే తక్కువైపోతుందో వాళ్ళు దేవతలుగా అయిపోతారు. దేవతలకు పవర్ తక్కువైతే మనుషులుగా అయిపోతారు. అయిపోయి భూలోకంలోకి వచ్చేస్తారు. ఇక్కడ చూడండి, శ్లోకం చెప్తూ ఉంటూ ఉంటారు కదా, ఏదైతే ఈ యొక్క భూమి పైన మరి ఉన్నది అంటే బ్రహ్మపురి కింద మరి ఏ విధంగా జనలోకం, మహర్లోకం, తపలోకం, జనలోకం అని అంటారు. బ్రహ్మ కూడా మనిషిగా అయిపోయాడు. ఒరిజినల్ బ్రహ్మ ఈ బ్రహ్మాండం యొక్క బ్రహ్మ విష్ణు శంకర్లే అయినా, అందుకనే బీకే మురళిలో కూడా చెప్తారు, Brahma Vishnu Shankar worth not a penny అని. అంటే వాళ్ళకి పాయి పైసాకి విలువ లేదు అని కూడా వాణిలో చెప్పడం జరిగింది. మరి వర్త్ not Penny అంటే ఎవరు అర్థం చేసుకున్నారు? వారు ముగ్గురు ఆత్మలు వేరు వేరు మనుషులుగా అయిపోయారు. ఇది మీరు అర్థం చేసుకోవాలి కదా. ఎప్పుడైతే ఈ విధంగా మరి చెప్పారో, బ్రహ్మ విష్ణు శంకర్ అంటే శంకరుడు అయితే ఆకారి రూపంలో ఇక్కడ ఉన్నారు.
దేవత ఈ బ్రహ్మాండం యొక్క చిత్రంలో ఏదైతే త్రిమూర్తి చిత్రం తయారు చేశారో అది ముగ్గురు ఆత్మల్ని వేరువేరుగా చెప్పారు. కానీ బీకే వాళ్ళు ఏం చెప్తున్నారంటే బ్రహ్మసు విష్ణు అవుతారు అని. బ్రహ్మాండం యొక్క చిత్రం ఏదైతే త్రిలోకాలు తయారు చేశారో అది కూడా ఈరోజు రాంగే. బ్రహ్మాండము అంటే పూర్తిగా మరి మూడు లోకాలేనా? కాదు. మన సనాతన దేవత ధర్మం అనుసారంగా సనాతన ధర్మంలో వేద శాస్త్రాలు చెప్పింది మనం బేహద్దు జ్ఞానం యొక్క ఆధారంతో బాపూజీ ఫైనల్గా చెప్తూ ఉన్నారు. పైన 7 లోకాలు, క్రింద 7 లోకాలు, 14 భువన భాండాలతోటి ఈ బ్రహ్మాండం ఉన్నదని శాస్త్రాల లెక్కతోటి నేను చెప్తున్నాను. బాపూజీ అంటూ ఉన్నారు, నేను ఎప్పుడైతే సమాధి స్థితిలోకి వెళ్తానో నాకు ఆల్మైటీ అథారిటీ పైన సూక్ష్మ జగత్తు వాళ్ళు, హయ్యర్ డైమెన్షన్ వాళ్ళు నాకు అన్నీ చూపిస్తూ ఉంటారు. నేను చూస్తాను దాని బ్రహ్మాండం ఎలా తయారైందో, ఫస్ట్ నిరాకారి ప్రపంచం ఎలా ఉంది అని. నిరాకారి ప్రపంచంలో ఆత్మ పరంధామంలో ఉండటం కరెక్టే, కానీ శాస్త్రాల లెక్క ప్రకారం బ్రహ్మ ద్వారా డైరెక్ట్గా రచన జరిగింది. అయితే వాళ్ళు బ్రహ్మ పరం పురుషుల్ని తయారు చేశారు. ఇదంతా తయారైంది మరి బ్రహ్మాండం కిందే. పరంధామంలో అంటే పరంధామం యొక్క బ్రహ్మాండంలో పరంధామం క్రింద నిరాకారి ఆత్మలు శివుడు శక్తిగా డివైడ్ అయ్యారు. శివశక్తి కంబైన్డ్గా అయ్యి మరి విష్ణువుని తయారు చేశారు. విష్ణువు నాభి నుండి బ్రహ్మ వచ్చాడు అని ఏ విధంగా మనం మొన్న చెప్పుకున్నాము. నిరాకారి శివుడు మాత్రమే పరంధామంలో ఉంటారు. ఆ బ్రహ్మాండం యొక్క శివుడు కూడా వేరే బ్రహ్మాండాల నుండి కూడా శివుళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు పరంధామంలో. మానవులు కూడా వాళ్ళు పురుషార్థం చేసి నేను జీవుడి నుండి శివుడుగా అవ్వాలని తపస్సు చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఇదేంటంటే విష్ణు శంకరుడు ఇక మరి ఏదైతే ఉన్నదో దాని గురించి మానస సరోవరంలో ఉన్నారని ఏదైతే చెప్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా దేవతలు అయిపోయినట్టే, ఆకారి దేవత. అందుకనే కూడా మన మంత్రాల్లో ఏం చెప్తారు, బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః, శంకర్ దేవతాయ నమః, శివ పరమాత్మ నమః అంటారు. అంటే పరంధామంలో నిరాకారిగా శివుడు ఒక్కరే పరమాత్మ రూపంలో ఉంటారు. నిరాకారి ప్రపంచాన్ని తయారు చేయలేము, నిరాకారి నుండి ప్రపంచము తయారు కాలేదు. మరి ప్రపంచం ఎలా తయారైంది అంటే శివుడు ఎలా రచన చేశాడు అవన్నీ కూడా మనకు శివశక్తులు, అర్ధనారీశ్వరులు, విష్ణువు నాభి నుండి బ్రహ్మ, ఇవన్నీ మనం చెప్పుకున్నాం మొన్న. పరం పురుషులు పుట్టారు, ఉద్భవించారు బ్రహ్మ నుండి. అది ఫస్ట్ పరమతత్వాల ప్రపంచం. పరం పురుషులు ఫరిస్తాలు అనబడతారు. నెమ్మది నెమ్మదిగా దేవతలుగా అయ్యారు, వాళ్ళే మనుషులుగా అయ్యారు. ఈ యొక్క చిత్రం ఏదైతే నా యొక్క లెక్క ప్రకారం శాస్త్రాల కరెక్ట్ శాస్త్రాల్లో చెప్పినట్టు వీడు తయారు చేయలేదు. నేను శాస్త్రాల అనుసారంగానే చెప్తూ ఉన్నాను. వాళ్ళైతే శాస్త్రాలు విరుద్ధం అని అంటారు బ్రహ్మ కుమారేశ్. బ్రహ్మ చిత్రం కూడా తప్పు రాశారు. ఎందుకనంటే బ్రహ్మ ఆత్మ లేఖరాజును కూర్చోబెట్టారు. ఈయనైతే అసలు కృష్ణవాలి ఆత్మ. మరి శంకరుడు పార్టీ వచ్చినప్పుడు శంకరుడు ఆయన్ని కూర్చోబెట్టారు. త్రిమూర్తుల చిత్రాన్నే తప్పు చేశారు. అంటే బ్రహ్మ కుమారేశ్ బ్రహ్మ పార్టీ, మరి శంకరుడు బొమ్మ తయారు చేసుకున్నాడు శంకరు పార్టీ. ఈ విధంగా ఆయన పాత్రను ఆయన చిత్రంలో చూపించుకున్నారు. కానీ ఆ సనాతన ధర్మం అనుసారంగా ఇది కరెక్ట్ కాదు. కృష్ణుడుగా పాత్ర ప్లే చేసింది దాదా లేఖరాజు అని బ్రహ్మ కాదు, కృష్ణవాలి ఆత్మ. శంకరుడు పాత్ర ఆయన ప్లే చేయడం రామ్ వాలి ఆత్మ. బ్రహ్మ ఏం మాట్లాడుతున్నారు? బ్రహ్మయే విష్ణువు అయితే మరి ఆత్మలు వేరువేరుగా ఉన్నట్టు చూపిస్తారు కదా. విష్ణు ఆత్మ వేరు, బ్రహ్మ ఆత్మ వేరు. ఈ యొక్క విషయాలు జ్ఞానం ద్వారానే తెలుసుకోవాలి. మరి బ్రహ్మ విష్ణు శంకర్ల గురించి ఏదైతే ఉల్టా ప్రచారం బీకే పీబీకేలో చెప్తూ ఉన్నారో అదంతా కూడా రాంగ్. బేహద్దు పిల్లలు ఆల్మైటీ అథారిటీ అవతారంగా ఎవరైతే రాముణ్ణి కృష్ణుణ్ణి అని చెప్పుకొని వింటూ ఉన్నామో ఈ ఇద్దరూ కూడా శివుడి యొక్క సంతానమే. మహాశివుడి యొక్క సంతానము శివుడు అయితే, మహాశివుడి యొక్క సంతానము అంటే బ్రహ్మాండాలు క్రియేషన్ చేసిన శివుడు. ఆల్మైటీ అథారిటీ రాముడిని కృష్ణుణ్ణి ఎప్పుడైతే త్రేతాయుగం, ఈ చతుర్యుగంలో త్రేతాయుగం అంతిమంలో యుగ పరివర్తన సృష్టి పరివర్తన చేయటం కోసం ఆల్మైటీ అథారిటీ 198 కోట్ల సంవత్సరాల క్రితం ఈ యొక్క బ్రహ్మాండాన్ని లోకి వచ్చి దీన్ని బేసిక్ చేసుకున్నప్పుడు ఆయన తయారు చేసినటువంటి ఆయన క్రియేషను మరి చోటురామ్ బాపూజీ అని కూడా చెప్పారు. ఆయన ఆల్మైటీ అథారిటీ యొక్క అంశ కనుక ఆయన ద్వారా క్రియేట్ చేయబడిన వాళ్ళు బ్రహ్మ ఆత్మ, కృష్ణవాలి ఆత్మ, శంకర ఆత్మ, రాముడు యొక్క ఆత్మ. మరి విష్ణు అవతారం ఈ భూమి మీద ఉన్నదా అంటే ఎందుకు లేదు? విష్ణు 24 అవతారాలు ఉన్నాయి, శివుడికి కూడా 28 అవతారాలు ఉన్నాయి. అంటే మరి ఆత్మల్ని బయటికి తీస్తారా అంటే ఒక సెల్లును వేస్తారు. ఆత్మ అని కాదు, ఇక్కడ ఆత్మ సెల్లే ఆకారి రూపాన్ని పంచతత్వాల శరీరాన్ని తయారు చేసుకొని పాత్ర ప్లే చేస్తూ ఉంది. విష్ణుపురిలో విష్ణువు ఉంటారు. అక్కడ ఉండేది లక్ష్మీనారాయణులు. ఈ భూమి మీద యొక్క రాజ్యం అనేది లక్ష్మీనారాయణ యొక్క రాజ్యం ఈ భూమి మీద ఉండటం అనేది రాంగ్, ఉండదు. భూమి మీద వాళ్ళు వస్తే రూపాలను మార్చుకుంటారు. అవతారం తీసుకున్న సెల్లే తీసుకుంటుంది, సోలు ఆత్మ యొక్క పవరు పొందుతూ ఉంటుంది. ఏ విధంగా శంకరుడు ఆకార రూపంలో శివుడి యొక్క సెల్లు, ఆఖరి శివుడు శివశక్తిగా మరి మారి వీళ్ళని రచన చేశారు బ్రహ్మ విష్ణు శంకర్లను. లక్ష్మీనారాయణులు కలిసి కంబైన్డ్గా బ్రహ్మని రచన చేశారు. లక్ష్మి మరి ఏ విధంగా దీనికి రహస్యం ఎవరికీ తెలియదు. ఈ కృష్ణుడు ద్వాపరయుగ అంతిమంలో వచ్చారు. ఆయన 125 సంవత్సరాలు ఉండి తర్వాత మళ్ళా ద్వారకను కూడా తయారు చేసుకున్నాడు రాజ్యం చేయటానికి. ఈరోజు ద్వారక యొక్క అవశేషాలు కనపడుతూ ఉన్నాయి. సోమనాథులో కూడా, సోమనాథుడి దగ్గర కూడా మరి ఆయన శరీరం వదిలేసినట్టు పారదీలో బాన్గా తయారై ఉన్నది. మనము ఏదైతే ఇప్పుడు చెప్తూ ఉన్నామో శాస్త్రాల్లో కూడా ఉన్నది ఈ మాట. శాస్త్రాలని జూట్ అంటే ఇది మహాపాపం అంటున్నారు. బీకేలు అడ్వాన్స్ వాళ్ళు, రామ్వాలి ఆత్మ కృష్ణవాలి ఆత్మ కూడా శాస్త్రాల్ని రాంగ్ అంటూ ప్రచారం వాళ్ళు చేశారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ యొక్క ఫాలోవర్స్ చేశారు, ఎవరికీ తెలియదు. మరి ఈ విధంగా గుడ్డి వాళ్ళ యొక్క సంతానం అందరూ గుడ్డి వాళ్ళే. ఎందుకు అంటున్నారు అంటే యథార్థమైన జ్ఞానాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. కళ్ళు ఉండి జ్ఞాన నేత్రం లేదు అనుకునే కబోదలైపోయారు. శాస్త్రాలని జూట్ అంటే బేహద్ డ్రామాలో బేహద్ బాపు వచ్చి బేహద్ డ్రామా యొక్క ఆది మధ్య అంత రహస్యాన్ని చెప్తూ ఉన్నారు. 5000 సంవత్సరాల డ్రామా తయారు చేయటం ఈ భూమి మీద ఎక్కడ ఉన్నది? లక్ష్మీనారాయణ యొక్క రహస్యం అయితే ఎవరికీ తెలియటం లేదు. సత్యయుగంలో 8 మంది లక్ష్మీనారాయణులు, మరి పైన ఎక్కడ ఉంటారు? మరి 12 మంది రామ్ సీతలేంటి, సీతారాములు 12 మంది ఉన్నారు అని చెప్పటము, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క మన్ గణిత్ అంటే నోటికి ఏదొస్తే అది చెప్పటమే. అర్థం చేసుకోవాలి. శివుడి యొక్క అవతారాలు 28 ఉంటే ప్రవేశించాల్సిన అవసరం ఏంటి? ఆయన కూడా రుద్రావతారం అని హనుమంతుడిని కూడా చెప్తారు. అంటే ఆ శివుడు పైనే ఉంటాడు, శంకరుడు రూపంలో, నిరాకారిగాను పరంధామంలో శంకరుడు రూపంలో, ఆకారి రూపంలో ఉన్న శంకరుడు నుండి ఒక అంశ హనుమంతుడిగా వచ్చాడని మనకు శాస్త్రాల్లో చెప్తూ ఉంటారు. అలాగే 28 అవతారాలు ఉంటాయి. విష్ణుమూర్తి కూడా అంటే విష్ణుపురిలో విష్ణు ఉన్న ఆయన యొక్క అంశతోటి 24 అవతారాలు తయారైనవి. బ్రహ్మ విష్ణు శంకర్లు ఆకారి రూపంలో ఉన్నారు అని దేవతల రూపంలో అంటారు. ఆఖరి ప్రపంచం నుండి నెమ్మది నెమ్మదిగా భూమి మీదకి వస్తూ ఉంటారు. ఈ బ్రహ్మాండం యొక్క మరి శివుడు కూడా నెమ్మది నెమ్మదిగా కిందకు వచ్చేసాడు, పరంధామం కూడా కిందకు వచ్చేసింది అని చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి శివుడు లోపల పవర్ కూడా లేనే లేదు. ఎప్పుడైతే బ్రహ్మాండం యొక్క శివుడి దగ్గర పవర్ లేదో ఆయన సూర్యుడిలోకి ప్రవేశించి కాల అగ్నిని వర్షింపజేస్తారు. పూర్తి బ్రహ్మాండాన్ని దగ్ధం చేయటం జరుగుతూ ఉంటుంది. అంటే దీన్ని తన లోపలికి ఇముడ్చుకుంటాడు. బ్రహ్మకు 100 సంవత్సరాలు అయిపోవటంతో బ్రహ్మకు పూర్తిగా ఆయుష్ పూర్తవుతుంది. ఈ బ్రహ్మాండాన్ని తన లోపలికి శివుడు ఒక సెల్లులాగా చేసి ఇముడ్చుకుంటారు. బ్రహ్మకు ఒక రోజు అంటే మరి కింద 1000 చతుర్యుగాలు పూర్తవుతాయి. ఒక చతుర్యుగము అంటే మరి 43,20,000 సంవత్సరాలు అని చెప్తూ ఉన్నారు. కలియుగం 4,32,000. అట్లాగే డబల్ ద్వాపరయుగము, త్రేతాయుగము, త్రిబులు, కలియుగము, సతయుగము, తర్వాత మళ్ళా త్రేతాయుగం తర్వాత సతయుగము. ఇలాగ మనం చూసుకున్నా కూడా ఏదైతే ధర్మం వచ్చింది భూమి మీద 5800 సంవత్సరాల పూర్వం మాత్రమే సనాతన ధర్మం ఉంది. మరి 5000 సంవత్సరాల నుంచి ద్వాపరయుగం అయిపోయిన తర్వాత కింద భూమి మీద అనేక ధర్మాలు వచ్చేసినాయి. 3900 సంవత్సరాల పూర్వం ఇబ్రహీం వచ్చాడు. అబ్రహాం ద్వారా మరి యేసు క్రైస్ట్ కూడా మళ్ళా ముస్లిం ఆత్మ రచన కూడా జరిగింది. క్రిస్టియన్ ధర్మం 2000 సంవత్సరాల నుండి, ముస్లిం ధర్మం 1200 సంవత్సరాల నుండి, సన్యాస ధర్మము, ఇలాగా అన్నీ వచ్చినాయి. మరి ఏదైతే ఈ ఫోటో మనం పెట్టుకున్నాం ఇవన్నీ అసత్యము. మరి వరల్డ్ డ్రామా గురించి కరెక్ట్గా వీళ్ళకు తెలియటం లేదు. మరి రాముడు గురించి, సీత ఈ గురించి కూడా ఇప్పుడు మనం అన్ని యథార్థం తెలుసుకున్నాం కదా. 12 మంది రామ్ సీతలు ఉండరు, 8 మంది రాధాకృష్ణులు, లక్ష్మీనారాయణులు ఉండరు. ఒక్కొక్క యుగం 1250 సంవత్సరాలు అని చెప్పడంలో వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి అంటే మరి 4000 సంవత్సరాలే ఆయన ఈ కలియుగం సృష్టి చక్రం మొత్తం ఈ యుగం అంటే ఒక కాలమానం. ఈ విధంగా సత్యయుగంలో వాళ్ళు ఉన్నారు, ద్వాపర త్రేతాయుగంలో వీళ్ళు, ఈ రామాయణం జరగలేదు, భారతం జరగలేదు అని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు సమాచారం ఇస్తున్నటువంటి వారు సంస్థలు. కాబట్టి ఇప్పుడు 3900 సంవత్సరాలైంది. బైబుల్ చదవండి, ఆ బైబిల్లో కూడా రాయబడి ఉంది యేసు క్రైస్తు 1900 సంవత్సరాల పూర్వం ఓల్డ్ టెస్టామెంట్లో ఉన్నది బైబిల్. బైబిల్లో రెండు రకాలు ఉంది, ఓల్డ్ టెస్టామెంట్, న్యూ టెస్టామెంట్ అని. కొన్ని మెసేజ్లు దాంట్లోంచి వస్తుంటాయి, కొన్ని మెసేజ్లు దీంట్లోనే వస్తూ ఉంటాయి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్పడము జరుగుతుంది. అందరినీ కూడా భ్రమింపజేస్తూ ఉన్నారు ఉల్టా పుల్టా జ్ఞానం చెప్పి. పిల్లలందరూ కూడా అక్కడ ఇరుక్కుపోయి ఉన్నారు. వాళ్ళ బుద్ధిని ఓపెన్ చేసిన సమయం ఆసన్నమైంది. వాణిల యొక్క రహస్యాన్ని ఓపెన్ చేస్తూ ఉన్నారు. బాపు వచ్చి, తండ్రి వచ్చి చెప్పేదాకా కూడా జ్ఞానం ఎవరికి అర్థం కాదన్న పాయింట్ కూడా మనకు మురళిలోనే ఉంది. మరి అక్కడ తండ్రి ఉన్నాడు, మురళి నడుస్తుంది, దాదా లేఖ రాసే తండ్రి అనుకున్నారు, శివుడు ఆయనలో వచ్చాడు అంటే మరి రహస్యాలు ఏమున్నాయి? తండ్రి వచ్చి చెప్తే కానీ రహస్యాలు తెలియవు అంటే అసలు సృష్టి రహస్యాలు అన్నమాట. బేహద్దు బాపు వచ్చి బేహద్దు పిల్లలకి బేహద్దు జ్ఞానం అనేది చెప్తూ ఉన్నారు. కాబట్టి కేవలం మల్టీ సైన్స్ వాళ్ళే చెప్తున్నారు. మల్టీ అంటేనే ఎన్ని యూనివర్సులు ఉంటాయి అందుట్లో. మరి మళ్ళా అనంతభాయ్ అడుగుతున్నారు, బాపూజీ నాది ఒక ప్రశ్న, అనంత అనంత శివుళ్ళు, అనంత అనంత బ్రహ్మ విష్ణు శంకర్లు ఎవరైతే ఉన్నారంటున్నారు కదా, ఎలా తయారయ్యారు వీళ్ళంతా? ఈ రోజుల్లో మరి చెప్తూ ఉంటే వాళ్ళందరూ మనుషులైపోయారు అంటున్నారు. మరి ఎలాగా బ్రహ్మాండంలో మరి ఎన్ని చిన్న చిన్న ఎన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. బ్రహ్మాండమే చిన్నదైపోయింది. బ్రహ్మాండం గురించి శాస్త్రాల్లో చెప్పనే చెప్పారు. ఈ భూమి మీద పైనుండి వేరే వేరే లోకాల నుండి, వేరే బ్రహ్మాండం నుండి వచ్చి వెళ్తూ ఉన్నారు. భూమి మీద కూడా జనాభా చాలామంది ఉన్నారు, వచ్చి ఉన్నవాళ్ళు ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి వేరే గ్రహాంతర వాసులు మరి ఉంటూ ఉన్నారు. మరి 1,00,000 యోజనాల దూరంలో అంటే గెలాక్సీ ఉంటుంది కదా యోజనాలు, ఇలాగా స్వర్గం లోపల మరి 14 లక్షల యోజనాలు స్వర్గం ఉంది భూమికి పైన. దాని చుట్టూ ఒక గేరా ఉంది. మహర్లోకం 1 కోటి యోజనాలు ఉంది. అట్లాగే నాలుగవ లోకం. ఇలాగ లెక్క వేసుకుంటే ఎక్కువలో ఎక్కువ బ్రహ్మాండం మొత్తం కూడా 500-600 కోట్ల కిలోమీటర్ల వరకు ఉంటుంది. దీని గురించి ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. బాపూజీ, నా ప్రశ్న ఇక్కడ ఏంటి అంటే, మన యొక్క మహాబ్రహ్మాండం అని అయితే గెలాక్సీ అని అంటున్నామో, ఆ గెలాక్సీలో శివుడు అనంత అనంత కోటి శివుళ్ళు ఉన్నారు. అనగా అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. శివుళ్ళు సృష్టి రచన కూడా ఇలా జరిగింది. మరి ఈ పృథ్వీ లాగా చాలా సృష్టి ఉన్నది. అక్కడ చాలామంది ఆత్మలు కూడా ఉన్నారు. సృష్టి లోపల బ్రహ్మ విష్ణు శంకర్లు మనుషులుగా అయిపోయారు. వారి యొక్క వేరే ప్రపంచం ముందు కూడా ఈ విధంగా వాళ్ళు ఉల్టా పుల్టా జ్ఞానం చూపిస్తూ ఉన్నారు. ఆల్మైటీ అథారిటీ వచ్చి చక్కటి బేహద్ద జ్ఞానాన్ని మనకు అర్థం చేస్తున్నారు. సోలార్ సిస్టమ్ తర్వాత తయారైనటువంటిది మరి ఇంకొక బ్రహ్మాండంలో ఇంకో శివుడు ఉంటారు. అయితే ఫస్ట్ సోలార్ సిస్టంలో సూర్యుడు తయారు కాలేదు. ఆత్మలు దేవతలుగా ఉన్నప్పుడు వాళ్ళకు దివ్య దృష్టి ఉంటుంది, ఆత్మస్వరూపంలో ఉండేవాళ్ళు. ఆదిలో మరి ఆత్మల దగ్గర చాలా శక్తి ఉంది, పరమ పురుషులుగా ఉన్నారు. ఆత్మలో వేల సూర్యుల ప్రకాశము ఉన్నది, సూర్యుడు యొక్క అవసరమే లేకపోయింది. తర్వాత మానవులైపోయిన తర్వాత పంచతత్వాల ప్రపంచం తయారైన తర్వాత ఈ యొక్క సూర్యుడును తయారు చేయటం జరిగింది. అవసరం పై లోకాల వాళ్ళకి కింద లోకాల వాళ్ళకి కనెక్షన్ కట్ అయిపోయింది. పంచతత్వాల మరి భూమి తయారై గుండ్రంగా మారేటప్పటికి తర్వాత ఇక మంగళ గ్రహం తయారైంది, భూమి నుండి చంద్రగ్రహము తయారైంది. గ్రహాలు కూడా ఆత్మల వారి వారి యొక్క గ్రహాలను తయారు చేసి ఈ భూమికి పైన పెట్టారు. ఇట్లాగా సోలార్ సిస్టమ్ తయారైంది. ఒక బ్రహ్మాండము అంటే చిన్నది ఏం కాదు. ఒక సూర్యుడు యొక్క గ్రావిటీతోటే సూర్యుడు చుట్టూ కూడా 75,000 కిలోమీటర్ల వరకు కూడా సూర్యుడు గ్రావిటీ వెళ్తూ ఉంటుంది. మన యొక్క బ్రహ్మాండమై లోపలే ఎక్కువలో ఎక్కువ భూలోకము, భువర్లోకము, స్వర్గలోకము, జనలోకము, తపలోకము, మహర్లోకము, ఈ విధంగా బ్రహ్మపురి, విష్ణుపురి, పరంధామం. ఇది మొత్తం మ్యాక్సిమం 600-700 కోట్ల కిలోమీటర్ల వరకు మన బ్రహ్మాండం ఉంటుంది. ఎక్కువలో ఎక్కువ ఉంటే 1000 కోట్ల వరకు, 1000 కోట్ల కిలోమీటర్ వరకు ఉంటుంది. బ్రహ్మాండం చిన్నదనుకుంటున్నాం, కానీ ఇప్పుడు అయితే ఎప్పుడైతే తయారైందో ఈ బ్రహ్మాండం ఫస్ట్ 94 కరబ్ కిలోమీటర్లే ఉంది. ఇది బాపూజీ తన లెక్కలు తోటి శాస్త్రాలను కూడా అనుసంధానం చేసి చెప్తున్నారు. ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నాను అంటున్నారు బాపూజీ. ఈ స్టోరీ ఈ కృష్ణుడిది ద్వారక బ్రహ్మ అనంతకోటి బ్రహ్మలు పిలవటము, మరి చాలా బ్రహ్మలు రావటము, చాలామంది బ్రహ్మలు రావటం, 4 తలకాయలు, 10 తలకాయలు, 100 తలకాయలు ఉన్నటువంటి బ్రహ్మలు రావటము, వేల సంఖ్యలో తలకాయలు ఉన్న వాళ్ళు రావటము, ఇవన్నీ కూడా చెప్పిన బట్టి ప్రజలకు కూడా అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. అనంతకోటి బ్రహ్మాండాల్లో అనంత అనంత బ్రహ్మ విష్ణువులు ఉన్నారు. కృష్ణుణ్ణి అడిగినట్లయితే ఎక్కడి నుండి వచ్చారు మీరు అంటే వాళ్ళందరూ ముఖముఖాలు చూసుకున్నారు. కృష్ణుడు మేము పలాని బ్రహ్మాండం, పలాని బ్రహ్మాండం, పలాని బ్రహ్మాండం అని. అసలు బ్రహ్మాండమే 4 లక్షల ప్రకాశ కాంతి సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. మరి ఒక్కొక్కరు 10 ప్రకాశ సంవత్సరాల ముఖం ఉంటుంది. 10 సంవత్సరాల ముఖము అంటే ఆ బ్రహ్మాండమే 10 కళల పవరు ఉండి ఉండొచ్చు. ఎక్కువలో ఎక్కువ ఎంత బ్రహ్మాండం యొక్క పవర్ ఉంటుందని తలకాయలు ఉంటాయి. దీన్ని బట్టి పూర్తిగా అర్థం చేసుకోండి. పరం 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 పవర్ ఏదైతే ఉందో చాలా శక్తిశాలిగా ఉంటుంది. బ్రహ్మాండం తయారు చేశారు బాపూజీ. బాపూజీ ద్వారా మనకు ఆది మధ్య అంత జ్ఞానము అర్థమవుతుంది. కాబట్టి ఎటువంటి బ్రహ్మాండమో అలాంటి పిండం, పిండాన్ని బట్టి బ్రహ్మాండం. కాబట్టి మేము ఆత్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. బేహద్దు పిల్లలు బేహద్దు కళల ప్రపంచంలో ఉండాలి అని. అచ్చా పరం శాంతి, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి అద్భుతమైన జ్ఞానము మీరు పూర్తిగా వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మరి జ్ఞానదానం మహాదానం, బేహద్ రహస్యాలు తెలుసుకోవాలి, మనమున్న బ్రహ్మాండం యొక్క వివరణ తెలుసుకోవాలి అంటే మీరు ఈ విధంగా జ్ఞానం అనేది వింటూ ముందుకు వెళ్ళండి. పరం మహాశాంతి. ధన్యవాదాలు.